గుంటూరు హారిక కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ second year students, first year students ను ఆహ్వానించి ఫ్రెషర్స్ డే వేడుకలను ఘనంగా గుంటూరు గాంధీ పార్క్ వెనుక స్టార్ కన్వెన్షన్ హాల్లో శుక్రవారం నిర్వహించింది. ప్రధాన అతిథిగా ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ పెరుమల రామకృష్ణ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ, హారిక physiotherapy college students first year నుంచి లాస్ట్ ఇయర్ వరకు వివిధ కోర్సుల్లో మంచి నాలెడ్జ్, ఇంటెలిజెన్స్ ను సంతరించుకున్నారు. ఇక్కడ ఉపాధ్యాయులు పుస్తకాలలో మాత్రమే కాకుండా ప్రాక్టికల్స్ ద్వారా విద్యార్థుల సామర్థ్యాలను మెరుగుపరిచే విధంగా బోధన అందిస్తున్నారన్నారు. అందువలన హారిక ఫిజియోథెరపీ స్టూడెంట్స్ దేశంలోనే కాకుండా విదేశాల్లోనూ ప్రతిభ చూపగలుగుతారని ఆయన తెలిపారు. హారిక కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ చైర్మన్ షేక్ మహీనా సుబానీ మాట్లాడుతూ, విభిన్న ప్రతిభ గల కాలేజీలను వదులుకొని తమ పిల్లలను మా కాలేజీని ఎంచుకున్న తల్లిదండ్రులకు మాకు చూపిన నమ్మకానికి కృతజ్ఞతలన్నారు. మా కాలేజీ పిల్లలకు ఉత్తమమైన శిక్షణ అందిస్తుంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ డాక్టర్ షేక్ సుబానీ, వైస్ ప్రిన్సిపల్ హరి మరియు ముఖ్య ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
For our college. We are nothing without them.
One second. Okay. చేయండి, చేయండి. రెడీ? Ready, smile. ఓకేనా? Okay, ready? Ready, smile.
పేరు డాక్టర్ పెరుమల్ల రామకృష్ణ, ఫిజియోథెరపిస్ట్. ఈరోజు హారిక కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీలో ఫ్రెషర్స్ డే సందర్భంగా నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన మా మిత్రులు, నా శ్రేయోభిలాషులు సుభాని గారు, హరి గారు, మహీనా మేడం, మిగతా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సంతోషం వేసింది. ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న కాలేజెస్తో పాటుగా హారిక కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ స్టూడెంట్స్ అన్నిట్లో టాప్ ర్యాంక్లో ఉండటం, ఫస్ట్ ఇయర్ నుండి లాస్ట్ ఇయర్ వరకు కూడా ఇంటర్న్షిప్ పిల్లలు కూడా చాలా అద్భుతంగా వాళ్ళ నాలెడ్జ్ నేను దగ్గరుండి చూడడం జరిగింది. వాళ్ళ మాటల్లో కూడా మెచ్యూరిటీ, చదువుతో పాటుగా అన్ని రకాలుగా ఇక్కడున్న ఉపాధ్యాయులు వారికి బోధించడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మిగతా ఫిజియోథెరపీ కాలేజీలో చదివిన వాటికంటే ఇక్కడ చదివిన ఫిజియోథెరపీ విద్యార్థులు, ఎందుకోసమంటే ఇక్కడున్న ఫ్యాకల్టీ కానీ యాజమాన్యం కానీ ప్రొఫెషనల్గా ఫిజియోథెరపిస్టులు కాబట్టి వీళ్ళు మంచి విద్యను అందిస్తున్నారు. వీళ్ళు భవిష్యత్తులో వీరందరూ కూడా ఉత్తమ ఫిజియోథెరపిస్టులుగా ఈ గుంటూరు జిల్లాలోనే కాకుండా ఈ రాష్ట్రంలో, దేశంలో, విదేశాలలో కూడా ఇక్కడ చదివిన విద్యార్థులు చాలా ప్రతిభ కనపరుస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది. ధన్యవాదాలు. Thank you.
Bachelor of physiotherapy students యొక్క ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ ఈరోజు ఇక్కడ నిర్వహించాం. చాలా సంతోషంగా ఉంది. రామకృష్ణ గారు వచ్చారు. సో ఫ్రెషర్స్ అందరికీ welcome to హారిక ఫ్యామిలీ. మంచి భవిష్యత్తు, మంచి ఉద్యోగ అవకాశాలు, స్వయం ఉపాధి కలిగిన కోర్సు బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ, మంచి అవకాశాలు కలిగిన కోర్సుని ఎంచుకున్నందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, so we are going to rock again with 2024 batch. Thank you.
Good afternoon అండి. గుంటూరు ప్రాంతంలో చాలా కాలేజీలు ఉన్నప్పటికీ మా కాలేజీని ఎన్నుకొని మా దగ్గరికి చదివించడానికి పంపించిన ముందుగా తల్లిదండ్రులకి, అలాగే ఇక్కడికి వచ్చి చదువుకుంటున్న విద్యార్థులకి హార్టీ welcome. ఈ కృతజ్ఞత ఎల్లప్పుడూ మీ పట్ల ఇలాగే ఉంటుందని తెలియజేస్తూ, మమ్మల్ని నమ్మి ఇక్కడి వరకు మీరు పంపించవచ్చు అని విన్నవించుకుంటూ, అలాగే ఇంకెవరైనా ఉన్నా ఈ కోర్సుని చదువుకోమని ప్రోత్సహించడానికి మేము రెడీగా ఉన్నాము. ఈ అవకాశాన్ని అందుకోవడానికి మీరు కూడా రెడీగా ఉంటే రండి.